ఈ భూలోకం నాకు నచ్చలేదురా. కడుపు నిండా తినాలంటే కష్టపడి చెమటోడ్చి రక్తం చిందించి తినాలంట. చీచి చీచి, నాకు నచ్చలే, అస్సలు నచ్చలేదు.
ఏమైందిరా?
అది alien అంటే ఏ మార్స్లోనో ఏ వీనస్లోనో హాయిగా ఉండేవాడిని.
అక్కడ alien ఉండదు రోయ్.
అది కూడా కరెక్టే రోయ్, ఇక్కడైతే alien ఉంది.
నువ్వు మారోరా.
నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటా. కష్టపడి ఎలాగైనా alien సాధిస్తా. ఎవడ్రా నువ్వు? పిల్లల్ని ఎత్తుకుపోయి గజ దొంగలా ఉన్నావు.
రేయ్, నేను గజ దొంగ, టక్కరి దొంగ, యమ దొంగ కాదురా. నిన్ను మా లోకంలోకి ఎత్తుకెళ్ళడానికి వచ్చిన ఏలియన్ని.
అవునా, నిజమా?
అబ్బచ్చా, నువ్వు alien వా? మేము నమ్మాలా? ఒకవేళ నమ్మితే ఎలా నమ్మాలి?
టెస్ట్ చేసుకో.
సరే అయితే నోరు మూసుకొని ఉండు, మాట్లాడడం చాలు. దీని కన్నడలో ఏమంటారు?
బాయ్ ముచ్చుకోండి హీరో, మాట్లాడి సాకు.
ఓరిని. సరే ఇది చెప్పు, నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేను నిన్ను ఎలా కొడతానో నాకే తెలియదు. దీన్ని ఇంగ్లీష్ ఏమంటారు?
I don't know how I will beat you if you don't leave now.
ఓరి అమ్మ, నువ్వు నిజంగా ఏలియన్వే. అమ్మా నాన్న, నన్ను కాపాడండి, alien నుండి. అయ్యగారు, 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 నన్ను కాపాడండి. ఆ alien నుండి.
ఏమైంది రాజీ, ఏమైంది?
అయ్యగారు, అదేదో alien అంట, నన్ను alien చేయడానికి వచ్చింది.
ఏలియన్నా? alien అంటే ఏమి? ఇంతవరకు ఆ పదమి నేను వినలేదే.
alien అంటే మన లోకంలో కాకుండా వేరే లోకంలో బతికే జీవిని alien అంటారు.
అవునా? అలాగైతే ఆ alien తొందరగా రమ్మనరా. ఈ లోకంలో మనశ్శాంతి లేకుండా పోయింది. ఆ లోకానికి టూర్ అన్న పోదాము.
అయ్యగారు, ఈ లోకంలో సుఖ సంతోషాలు, మనశ్శాంతి, విశ్రాంతి అన్నీ ఉన్నాయి. ఆ లోకంలో రక్తం తాగడం తప్ప మరి ఏమీ లేదు.
నాకు అదే కావాలి. ఈ లోకంలో నా cool drinks, drinks, milk, butter milk తాగి బోర్ కొట్టేసింది. నాకు కూడా రక్తం తాగాలని ఉంది.
ఏ బయలుదేరు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అక్కడ మా నాయకుడు ఎదురు చూస్తుంటాడు.
మాధవరెడ్డి కాపాడండి.
హలో alien, వాడిని వదిలేయండి, నన్ను తీసుకెళ్ళండి, నేను వస్తాను. ఇంతకీ నాతో పని ఏంటి అక్కడ?
నీ రక్తం తాగి నిన్ను కూడా మాలాగే alien లా మార్చుతాం.
ఒరే విజయ్, ఏంద్రా చూస్తున్నావు? లగెత్తురా.
ఏంటి లంగా ఎత్తాలా?
ఒరి నీ అబ్బాయి, ఈ టైంలో కామెడీ అవసరమారా? పరిగెత్తురా. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే మా alien మీ ఇంటికి పంపిస్తా.